నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం అహోబిలంలో సమరస సేవా ఫౌండేషన్ ప్రాంత ధర్మ ప్రచారకుల శిక్షణ కార్యక్రమం ప్రారంభమైంది. బుధవారం నుండి శుక్రవారం వరకు మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుందని ప్రతినిధులు తెలిపారు. ఇందులో భాగంగా గురువారం ఉదయం ధర్మ ప్రచారకులు మాడ వీధులలో నగర సంకీర్తన చేస్తూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దర్శనం చేసుకున్నారు. అనంతరం ఆ దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ కళ్యాణమయ్య క్షేత్ర మహిమ గురించి తెలియజేశారు.
శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ లక్ష్మీ నరసింహ. శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ లక్ష్మీ నరసింహ. శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ లక్ష్మీ నరసింహ.
హిరణ్య నగరం అంటారు. ఈనాడు అహోబిల క్షేత్రం. దీనిలో మనము ధర్మో రక్షతి రక్షిత అన్నట్టు ధర్మ ప్రచార సభ పెట్టుకొని మనము ధర్మాన్ని కాపాడడానికి, అందరికీ హిందుత్వం చెప్పడానికి బయలుదేరినాము. ఆనాడు ఇదే ధర్మాన్ని కాపాడడానికే హిరణ్యకశిపు రాక్షసులుగా తన స్వరూపాన్ని మార్చుకుని స్వామివారిని వేడుకుని విజయ జయ విజయులు ధర్మాన్ని కాపాడడానికి కోసము ఇక్కడ ఈ అహోబిల క్షేత్రంలో హిరణ్యకశిపుడుగా పరిపాలన చేసినారు. ఈ క్షేత్రము కృతయుగం నాటి దేవాలయం. కృతయుగంలో స్వామివారు అవతరించిన క్షేత్రం. కృతయుగంలో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ ఇట్లా నాలుగు అవతారాలు జరిగినది ఈ క్షేత్రం. అటువంటిలో దానిలో గొప్పదైన అంటే నరసింహస్వామి గారు. ఎందుకు నరసింహస్వామి గారిని గొప్పగా చెప్తున్నామంటే ఒక విచిత్రమైన ఒక ఆకారం. స్వామివారు నర శరీరము, తలకాయ మాత్రము సింహ శరీరం, ఇట్లా ఈ రెండు కలిసి ఉన్నాడు కాబట్టి నరహరి అని అంటాం, నరసింహం అని.
Thank you for watching Agni twenty four Talks.